హాయ్ అండి, అందరికీ నమస్తే. అమ్మయ్య, ఇలా మేడ మీదకి ఇలా వద్దామని వస్తున్నానండి. వచ్చేసరికి గుప్పున వాసన వచ్చింది. ఏంటబ్బా ఇంత మంచి స్మెల్ వస్తుంది, మల్లెపూల వాసన చూస్తే చెట్టు నిండా విరబూసేసి ఇలా రెడీగా ఉన్నాయండి. అసలు నిన్న కూడా కొయ్యలేదు, నిన్నటి ఈరోజు కలిపి అసలు మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. ఫుల్ అయిపోయి చాలా చక్కగా మంచి సువాసన వస్తుంది. పైకి ఇలా ఉదయాన్నే వచ్చేసరికి ఈ పూల సువాసనలు, చిన్న చిన్న పక్షుల అరుపులు, పచ్చటి మొక్కలు, ఏంటండి బాబు అసలు ఈ ఆనందం అయితే చెప్పలేను. ఓకే అండి, ఈరోజు వీడియో ఏంటంటే నల్ల పసుపుని ఎలా పండించుకోవాలి, ఎలా వాడుకోవాలి అనేది ఈరోజు వీడియో అనమాట. నేను నేను ఈరోజు నాటడానికి తీసుకొచ్చాను. ఇవన్నీ ఈ సంవత్సరం నేను హార్వెస్ట్ చేసిన పసుపు అండి. కొన్ని పచ్చిదుంపలు కొన్ని ఉంచాను, అవి విత్తనాల కింద ఉంచేసాను కొన్ని. అది ఈ రోజుకి మనకి ఇలాగా మొలకలు కూడా వచ్చేసి ఈ విధంగా రెడీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వీటి గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో నల్ల పసుపు గురించి అండి. నల్ల పసుపుని మనం పండించే వాళ్ళు, వాడేవాళ్ళు చాలా చాలా తక్కువ. అయితే నేను ఏ విధంగా వాడుకుంటున్నాను, నేను ఏ విధంగా పండించుకుంటున్నాను, అసలు ఏ విధంగా చేస్తున్నాను అనేది ఈరోజు వీడియో. ఓకే అండి, ఇప్పుడు నల్ల పసుపుని అసలు ఎలా వాడుకోవాలో చూద్దాం. ఎలా వాడుకోవాలి ఏంటి అనేసి అంటే, నల్ల పసుపుని పచ్చి దుంపలు కొన్ని దాచుకోవాలండి. ఎందుకు సీడ్కి కొన్ని, అరగదీసుకోవడానికి కొన్ని, అరగదీయడం అంటే గంధంలా తీయడానికి కొన్ని అనమాట. కొన్ని పౌడర్ చేసుకోవాలి అలాగా. అయితే పౌడర్ ఎలా వాడాలి, అరగదీసిన ఎలా వాడాలి అనేసి అంటారా? ఈ నల్ల పసుపుని ఎప్పుడు కూడా మన ఆహారంలోకి తీసుకోవడానికైతే నాకైతే తెలియదండి. ఇప్పుడు వచ్చి నేనైతే తీసుకోలేదు, ఆహారంలో తీసుకోకండి. దానికి ఇంకా సైంటిఫిక్గా ఏ ప్రూవ్ అవ్వలేదు, తీసుకోవచ్చా లేదా అనేది అయితే తెలియదండి. కాబట్టి దాన్ని అస్సలు వాడకండి. పచ్చి పసుపుని మాత్రం దేనికి వాడతారు అనేసి అంటే, మా పని అమ్మాయికి ముఖం నిండా మచ్చలు వచ్చేసాయండి. ముఖం నిండా, మెడ నిండా చాలా మచ్చలు వచ్చేసినాయి. ఆ మచ్చలు పాపం స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, మందులు తెచ్చుకోవడము, ఆయింట్మెంట్ తెచ్చుకోవడము, వాడడము, ఒక పదిహేను రోజులు తగ్గడము, మళ్ళీ ఒక రెండు నెలలు రాకపోవడం, మళ్ళీ ఒక మూడో నెలలు వచ్చేసరికి మళ్ళీ మచ్చలు స్టార్ట్, దురద ఇచ్చేయడం, మా మచ్చలు రావడం, ఇలా అవుతూ వచ్చింది. ఇలా అవుతూ వస్తుంటే అమ్మ ఇలాగా అసలు అనేసి పాపం ఇబ్బంది పడుతూ ఉండేది. అయితే అన్న, అమ్మ ఇది మెడిసిన్లో మెడిసిన్ అంటారు కాబట్టి మామూలు పసుపే మనం దురదలకు వాడుకుంటాము, అలాంటిది ఇది మీకు నల్ల పసుపు అంటే ఇంకా మంచి మెడిసినల్ వాల్యూస్, దీన్ని మాత్రం చక్కగా నువ్వు వాడి చూడు అనేసి నేను ఏం చేశాను అనేసి అంటే తనకి ఇచ్చాను. రెండు దుంపలు ఇచ్చారు, పచ్చి దుంపలు. గంధంలాగా అరగదీసిందండి. అరగదీస్తే మెడిసిన్ వేరేగా ఉంటుంది, పౌడర్ చేస్తే వేరే మెడిసిన్ ఉంటుంది, అలా ఒక్కొక్క వాల్యూస్ ఉంటాయన్నమాట. అరగదీసి దాన్ని పేస్ట్లా తీసి దానికి ఫేస్కి అప్లై చేసుకుని చక్కగా అప్లై చేసుకుంది. అప్లై చేసుకునేసరికి వారం రోజుల్లోనే మార్పుకు వచ్చేసిందండి. దురద తగ్గిపోయింది నాలుగు రోజులకి, ఇంకా మిగతా నాలుగు రోజులకి మచ్చలు తగ్గుతూ వచ్చాయి. అలాగా పది పదిహేను రోజులకి ఆ రెండు దుంపలు అరదీసి పెట్టి, రెండు దుంపలు ఒక్క దుంపే పూర్తిగా అరదీసి పెట్టిందండి. ఈ రెండో దుంప సగం వాడేసరికి పూర్తిగా పోయాయి. అమ్మ ఇలా పోయాయి అంటే ఫేస్ గ్లో కూడా వచ్చేసింది, మచ్చలన్నీ పోయాయి, చాలా చాలా బాగుంది. ఇంకా ఆఫ్ చేసిలే, ఇంకా చూద్దాం ఇంకెన్నాళ్ళకి వస్తుందో, ఏం చెయ్యాలో నెక్స్ట్ మనం నెక్స్ట్ ఎక్స్పెరిమెంట్ చూద్దాం అసలు అని అనేసి అనుకుంటున్నాం. అయితే ఈ రోజు కూడా తనకు ఒక మచ్చ లేదండి, ఒక దురద లేదు, ఫేస్ చక్కగా నీట్గా ఉంది, మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడుకొచ్చి ప్రతి మూడు నెలలకి వెళ్ళి మందులు తెచ్చుకొని వాడుకునే స్కిన్ ఎలర్జీ తనకి తగ్గిపోయిందండి. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఎక్కడైనా మనకి స్కిన్ మీద ర్యాష్ కానీ ఎలర్జీ కానీ ఏదొచ్చినా కూడా ఈ నల్ల పసుపుని పై పూతగా వాడుకోవచ్చు అనేసి నాకు అర్థమైంది. అలాగే నేను అలాగే నేను నా స్వయంగా నేనే చేశాను, నేనే చూశాను అది ఎక్స్పెరిమెంట్ కింద. అయితే ఇప్పుడు అదే మరి పౌడర్ పౌడర్ అనేసి మనం దుంపలు పండిస్తున్నాము, పసుపు దుంపలు పండిస్తున్నాము. చక్కగా నీళ్ళలో ఆరబెట్టేసి చిన్న చిన్న ముక్కలు కోసి బాగా ఎండిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ చేసి పెట్టేసుకోవాలండి. ఆ పౌడర్ చేసి పెట్టేసుకునేది చక్కగాను ఆ పౌడర్ని ఒక డబ్బాలో వేసి చక్కగా ఉంచుకోండి. ఉంచుకొని ఎక్కడైనా దెబ్బలు తగులుతాయి పిల్లలకి, మా మనవలకి పడిపోయి దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు కదా. ఆ దెబ్బలు తగిలేటప్పుడు ఆ పౌడర్ని మన దెబ్బ తగిలిన బ్లడ్ వస్తూ ఉంటుంది. తర్వాత రెండు రోజుల తర్వాత కొంచెం మెత్తబడిపోయి ఆయింట్మెంట్ పెడితే నీళ్ళు కారుతూ ఉంటుంది. ఆ నీళ్ళు కారేటప్పుడు ఏంటంటే అసలు అది ఆయింట్మెంట్ అదంతా చిరాగ్గా ఉంటుంది కదా. అలాంటి టైంలో ఈ చక్కగా ఆడిచి ఉంచుకున్న పౌడర్ని దానికి అంటించేయండి. దాన్ని చక్కగా అంటించేస్తే అలా అతుక్కుపోద్ది. అతుక్కుపోయి చక్కగా ఒక నాలుగైదు రోజుల తర్వాత పిచ్చి కట్టేస్తుంది. పిచ్చి కట్టేసి చక్కగా ఊడిపోద్ది అనమాట. ఊడిపోయి అలాగ అది క్లోజ్ అయిపోద్దండి. అసలు ఎంత హ్యాపీగా అని అనేసి అంటే చాలా చాలా అసలు నాకు నేను మా పిల్లల మీద ఇది ప్రయోగం చేశాను. చేతులు నాకు నాకు కూడా ఇక్కడ మనం గార్డెన్లో చేతులు అన్నింటిలో పెట్టి చేస్తుంటాము, ఏదో ఒకటి గుచ్చుకుంటుంది, నొప్పి వస్తుంది, కొంచెం కట్ అవుతుంది, అన్నిటి కూడా నల్ల పసుపే పెట్టుకుంటానండి. పౌడర్లో చేయి పెట్టేస్తాను చక్కగా. వెంటనే అసలు ఎంత రిలీఫ్ అంటే చాలా. మా మనవడికైతే పడిపోయి ముడుకు మీద పెద్ద మొక్కే ఊడిపోయిందండి. వాడికి ఆ నల్ల పసుపు అంటించాను, చక్కగా తగ్గిపోయింది. ఈ విధంగా నేను వాడుకుంటున్నామండి నల్ల పసుపుని. నేను పౌడర్గా చేసి ఈ విధంగా దెబ్బలకు వాడుకుంటున్నాను, కురుపులకి దెబ్బలకి వాటికి. పచ్చి పసుపుని ఎలర్జీస్కి అరగదీసి పెట్టుకుంటే ఈ విధంగా పనిచేసింది. ఇదండి దీని రిజల్ట్. ఇలా వాడుకుంటే చాలా చాలా, అందుకు నాకు వాడుకోవడానికే కాబట్టి నేను కొంచెం ఒక్క టబ్బే పెట్టుకుంటున్నాను. ఒక్క టబ్బు అయితే నాకు సరిపోతుంది. ఒక టబ్బు పసుపు అయితే నాకు సంవత్సరం మొత్తం ఇలా దేనికైనా వాడుకోవడానికి పనికి వస్తుంది. ఫ్రెండ్స్ గారికి ఇవ్వడానికి రెండు పనికి వస్తాయి. అలాగా ఈ విధంగా నల్ల పసుపు ఉపయోగాలు. అసలు నల్ల పసుపుని ఏజెన్సీలో నేను కనుక్కున్నానండి, అసలు ఏం చేస్తారు ఈ నల్ల పసుపుని? మామూలు పసుపు అంటే పౌడర్ ఆడించి వంటల్లో వాడేసుకుంటున్నాము, పండు పూజలకి అన్నిటికీ పసుపు లేని మనకు పని అవ్వదు. కానీ నల్ల పసుపు ఏం చేస్తారంటే మాకు తెలియదమ్మా ఏం చేస్తారు, మందుల కంపెనీ వాళ్ళు వస్తారు కొనుక్కు వెళ్ళిపోతారు, వాళ్ళ కోసం పండిస్తున్నాము అని అనేసి అన్నారు. అయితే అది వాళ్ళు పట్టుకెళ్ళిపోయి వాళ్ళు మెడిసినల్గా వాడుకుంటారటండి. దీన్ని మెడిసిన్కి వాడతారు నల్ల పసుపు అని తెలిసింది నాకు. అది ఏం మెడిసిన్ ఏంటని కూడా నాకు పూర్తిగా తెలియదు. ఇదండి నాకు ఎంతవరకు తెలిసిన సమాచారం. అయితే ఇప్పుడు ఇటు టబ్బుని మనం ఈ పసుపుని మనం చక్కగా నాటుకుందాం. దీనికి ఒక యాభై రూపాయల టబ్బు ఉన్నా కూడా సరిపోతుందండి. పెద్ద టబ్బు ఏం అక్కర్లేదు పసుపుకి. పసుపుకి లోతు ఎక్కువ అక్కర్లేదండి, వెడల్పు ఎక్కువ ఉండాలి. ఆ దుంపలు ఇలా అడ్డంగా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవి పెండలం దుంపలు అవి అయితే కూర పెండలం దుంపలు నిలువుగా దిగుతాయి. ఇప్పుడు దుంప పసుపు పసుపు దుంపలు ఎలాగుంటే అడ్డంగా పెరుగుతాయి అనమాట. కాబట్టి లోతు ఇది సరిపోతుంది. వెడల్పు ఎంత ఎక్కువ ఉంటే అంత దానికి విశాలంగా బాగుంటుంది. అయితే సాయిల్ మిక్స్ మనం మీరు చూసారు, మట్టిలో సగం వరకు నేను ఇసుక వేసాను, తర్వాత బూడిద వేసాను, తర్వాత దీని కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో ఏం వాడం కదా దుంపలు కుళ్ళిపోతాయని అనేసి దీనికి అలాంటి ఏవి వాడనండి. ఎండు ఆకులు ఉంటే అడుగున వేసాను నేను చక్కగాను. ఈ పసుపు ఆల్రెడీ మొలకలు వచ్చేసింది. ఇది రెండో నెలలు హార్వెస్ట్ చేసిన పసుపు చక్కగా మొలకలు వచ్చేసింది. దీన్ని ఈ విధంగా మనం లూజుగా కలుపుకోవాలండి. మట్టిని మాత్రం మంచిగా మంచిగా ఎండబెట్టాలి. మట్టిని బాగా ఎండబెట్టి మంచి సాయిల్ మిక్స్ చేసి ఈ విధంగా పెట్టుకుంటే మంచిగా జర్మినేషన్ అవుద్ది. మనం సీడ్ని మనం రెండో నెలలు హార్వెస్ట్ చేసిన సీడ్ని మనం చక్కగా బయటే ఉంచేసానండి. మనం ఉల్లిపాయలు ఎలా ఓపెన్గా ఉంచుతామో అలా ఓపెన్గా ఉంచేసరికి ఈ విధంగా మొలకలు వస్తాయి తప్ప మీరు ఫ్రిడ్జ్లో పెట్టడము లేదా దీన్ని ఎక్కడో దాయడమో చేయకూడదు. ఓపెన్గా బయట వదిలేస్తే అది అలా నీరు ఆరిపోతూ సన్నగా అయిపోయి అయిపోయి దుంపలు మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. అది ఇప్పుడు జరిగింది నాకు. ఇప్పుడు ఈ నల్ల పసుపుని నాకు ఎక్కువ వాడకం ఉండదు కాబట్టి ఇలా ఒక టబ్బుకు సరదాగా పెట్టుకుంటాం. లక్ష్మీప్రదం అండి నల్ల పసుపు కూడా లక్ష్మీప్రదం. చక్కగా కొంతమంది దేవుడి మూల పెట్టుకుంటారు, చిన్న పసుపు గుడ్డలో కట్టి దేవుడి మూల పెడతారు, గుమ్మాలకి కడతారు, ఇలాగ అన్ని రకాలుగా కూడా వాడుకుంటారనమాట. వాడుకుంటారు. దీనికి ఏదో తాంత్రిక శక్తులకు కూడా వాడతారని నేనైతే మాత్రం కొన్ని వీడియోస్లో చూశాను. అదంతా మనకు అక్కర్లేదు కదా. చక్కగా లక్ష్మీప్రదం అంటే మనం కూడా చక్కగా దీని పసుపు గుడ్డలో కొంచెం లక్ష్మీదేవి దగ్గర మన దేవుడి మూల పెట్టి ఉంచుకొని పూజ చేసుకోవచ్చు. అలాగే సంవత్సరం సంవత్సరం అది పాడైపోయిన తర్వాత తీసి పాడైపోతుంది, అలా ఆరిపోతూ ఆరిపోతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయొచ్చు. దీని చిన్న చిన్న దుంపలు అవి కూడా చిన్న మొలకొచ్చింది అంటే అది కూడా నాటేస్తుందండి. అవి బా చిన్నది కదా ఇది రాదేమో అనుకోకుండా చూసి ఎంత చిన్నది ఉందో అనేది జర్మినేషన్ వచ్చేసిందా, ఆ చక్కగా దానికి దుంపలు పోసుకుంటుంది అనమాట. ఆ చిన్నవి కూడా మీరు అసలే చేయకండి, బాగానే వస్తాయి. అవి కూడా పెట్టేయవచ్చు, చక్కగా పెట్టేయండి. నల్ల పసుపుని మాత్రం పండించడం చాలా ఈజీ అండి. వాడు కం ప్రతి ఇంట్లో కంపల్సరీగా ఉండాలి అంటాను నేను. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఎలాగ వాడుకోవాలో, అలా వాడుకోవడానికి ఉండాలి. అసలు ఒక్క ఆయింట్మెంట్ కూడా పనిచేయదండి ఏ దెబ్బలకు కూడా. ఇది మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఇది పనిచేసినట్టుగా ఏ ఆయింట్మెంట్ పనిచేయదు, అంత బాగా పనిచేస్తుంది అనమాట. అందుకు మీరు పసుపును మాత్రం చాలా చక్కగా పండించండి హ్యాపీగాను. కొంచెం ఇంట్లో రెడీగా ఉంచుకోండి. ఎప్పుడు అత్యవసరమైనా సరే చిన్న పౌడర్ అంటించేస్తే చక్కగా అది నీట్గా మనకి ఆ పుండు తగ్గిపోతుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నల్ల పసుపు గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఇంకా హార్వెస్ట్లు ఉంటాయి కదా, హార్వెస్ట్లు చేసేద్దాం రండి. మరి డైలీ హార్వెస్ట్ కదా మంది, డైలీ హార్వెస్ట్లో భాగంగా హార్వెస్ట్లు అయితే పెద్దగా లేవండి. కూరగాయలు మాత్రం బాగా తగ్గిపోయినాయి. ఇక్కడ వంగ మొక్కలు మాత్రం చాలా చక్కగా అలాగ కాస్తూ ఉంటాయి మొండిగాను. కాకపోతే ఈ ముదురాకులు మాత్రం మనం తీసేస్తూ ఉండాలి కదా. ఇప్పుడు వంకాయలు మనం కోద్దాం. వంకాయలు అంటే ఏదో అర కేజీ పావు కేజీ రెండు కేజీలో కాదండోయ్, రెండే రెండు ఉన్నాయి చెట్టుకి. ఎండ వేడికి అన్నీ మాడిపోతున్నాయి. కాకపోతే గార్డెన్ మాత్రం పచ్చగా ఉండి ఏదో ఒకటి అలాగే ఏదో ఒక మూల ఏవో ఒకటి వస్తూ బయటికి వెళ్ళనీయకుండా మాత్రం కాపాడుతుంది గార్డెన్ తల్లి నన్ను మాత్రం. నేను అసలు బయట ఫుడ్ తీసుకోం కదా, ప్రతిదీ గార్డెన్లోదే మేము అన్ని రకాలుగా ఏమేమి తయారు చేసుకుంటున్నాను, ఎప్పుడేం చేస్తున్నాను, ఎప్పుడేం వండుకుంటున్నాను, ప్రతిదీ నేను ఏ రోజు ఏ రెసిపీ చేసుకుంటున్నానో కూడా మీకు చెప్తున్నాను కదా. అదండి మీకు అర్థమై ఉంటుంది. ఒక్కొక్క ప్లాంట్ గురించి మనం మాట్లాడుకుంటూ చక్కగా ఏ రోజు ఏ రెసిపీ చేసుకుంటున్నాం చెప్పుకుంటూ, ఈ గార్డెన్లోని ఇలాగ మొక్కలన్నీ చూసుకుంటూ మీతో కబుర్లు చెప్పుకుంటూ నాకైతే చాలా బాగుందండి. నాకైతే మాత్రం ఈ గార్డెనింగ్ వల్ల నేను చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందానండి. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా నిజం. ఇక్కడ వంకాయలు అయితే ఇక్కడ మూడు వంకాయలు ఉన్నాయి. మొన్న కోసిన ఒక మొన్న మొన్న చూశారు కదా వంకాయలు, అవి ఒక మూడు కోసాం కదా, ఆ మూడు ఈ మూడు కలిపి దగ్గర ఒక అర కేజీకి పావు కేజీకి తక్కువ ఎక్కువ, అర కేజీ తక్కువ ఉంటాయి. కర్రీకి సరిపోతాయి చక్కగాను. మరి రోజు మనకి రావాలి అంటే మళ్ళీ జూలై నెల వస్తే కొంచెం వర్షాలు స్టార్ట్ అయితే మళ్ళీ మంచిగా క్రాపులు వచ్చేస్తాయండి. బీరకాయలు అవన్నీ చిన్న చిన్నవి రావడము, పండిపోవడము, వంకాయలు రావడం, పండిపోవడం అలా అవుతున్నాయి. ఇదిగో దీనికి రెండు వంకాయలు ఉన్నాయి, ఇంకా టైం పడుతుంది దీనికి. ఈ విధంగా మనం ఉన్నంతలో అడ్జస్ట్ చేసుకుంటే ఎక్కువ వచ్చినట్టు ఎక్కువ వాడుకోవాలి, తక్కువ వచ్చినట్టు తక్కువ వాడుకోవాలి, అంతే తప్ప బయట ఎందుకంటే కొనుక్కోవాలి అక్కర్లేదు కదా. ఆకుకూరలు అయితే విపరీతం చూస్తున్నారు కదా. అలాగే చెట్టు మాత్రం ఎంత బలంగా చాలా ఎక్కువ వచ్చిందండి. ఎంత బలంగా వచ్చిందంటే దానికి సాయిల్లో బలమంతా ఆకులు తీసేసుకుంటాయి కాబట్టి కొంచెం ఆకులు తగ్గిద్దాం, ఆకులు తగ్గించేస్తే బాగానే ఉంటుంది. అలాగే ఇప్పుడు వంకాయల తర్వాత బుడం దోసకాయలు ఉన్నాయండి. బుడం దోసకాయల గురించి ఒక వీడియో చేశాను, విత్తనం పెట్టకుండా వచ్చిన పంట అని అనేసి. అదేనండి ఇది. మొన్న కొన్ని కోసాను కదా, చక్క పచ్చడి చేసుకుంటానండి బుడం దోసకాయలు అని చెప్పాను కదా. ఈ రోజు కూడా నేను చేయబోతుంది అదే. నాకు దోసకాయలు చూస్తే నోరు ఊరేస్తుందండి, చాలా చాలా ఇష్టం దోసకాయలు రోటి పచ్చడి అంటే ఇంకా అద్భుతమే. నాకు ఇంకా అసలు ఆ రోజు ఏం అక్కర్లేదు, ఫుల్గా దాంతోనే తినాలనిపిస్తుంది అనమాట. అయితే చక్క పండిపోయి రెడీ రెడీగా ఉన్నాయి బుడం దోసకాయలు. చూడండి ఎంత బాగున్నాయి, ఎల్లో కలర్లో ముద్దుగా క్యూట్గా చిన్న చిన్నవి. ఇవన్నీ ఈరోజు కోస్తున్నాను, చక్కగా రోటి పచ్చడి చేసేస్తాను. అందుకు ఇక్కడ ఈ పాదంతా వెతుకుతున్నాను, ఇలా వెతుకుని కోసుకోవడమే. ఇది కాకుండా ఇంకొకటి ఉంది, నేను సీడ్ పెట్టకుండానే పుట్టిందండి. సరేలే పెరగని అని ఉంచాను, చక్కగా క్రాప్ వస్తుంది. ఇంకేంటి కావాలి మనకు చెప్పండి. అందులోనూ ఇది దేశవాళీ వెరైటీ, అసలు ఇప్పుడు మార్కెట్లో దొరకని వెరైటీ, మన పూర్వీకులు తిన్న వెరైటీ ఇప్పుడు మనం తినగలుగుతున్నాం. చాలా చాలా అదృష్టవంతులమనే చెప్పొచ్చు మనమైతే మాత్రం. మిద్దె తోటదారులు మాత్రం అదృష్టవంతులు, ఎందుకంటే ఇలాంటి రెసిపీస్ అన్నీ మనం చేసుకోవడానికి మనకి ప్రకృతి అమ్మ మనకి విత్తనం పెట్టకుండా ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం మంచిగా కాపాడుకుంటే మంచి ఫుడ్ మనం తీసుకున్న వాళ్ళం అవుతాము. ఇక్కడికి ఇందులో కాయలన్నీ అయిపోయావండి, కోసాను. ఇంకా ఇంకో దగ్గర మొక్క ఉంది కదా, ఇదిగోండి ఈ మూల ఉంది మొక్క, ఇక్కడ చూద్దాం రండి. ఇది కూడా ఆ మొక్కే, పైన మునగ మొక్క, చుట్టూరు ఈ మొక్కలన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా మనం వెతికితే నాకు దొరికాయండి కొన్ని కొన్ని దోసకాయలు. అదిగోండి ఒక్కొక్కటి దొరుకుతూ ఉందన్నమాట. చక్కగా అలా వెతుక్కోవడమేనండి, రోజు గార్డెన్లో రోజుకో వెరైటీ వెతుక్కుంటాం. నిన్న అంత దొండకాయలు, మొన్నంత అదే ఆకుకూరలు చూస్తున్నారు, ప్రతిరోజు చూస్తున్నారు కదా నా వీడియోస్. ఇలా రోజుకో వెరైటీ మనం కో కోసుకుంటూ ఉంటాను. అలా ప్లాన్డ్గా పెట్టుకుంటే మొక్కలు సరిపోతాయండి మనకు. అన్ని రకాలు నాలుగు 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 పెట్టుకుంటుంటే చక్కగా సరిపోతాయి. బెండకాయలు పది మొక్కలు అలా అనమాట. మనం అవి క్రాప్ అయిపోతున్నాయి అనేసరికి మళ్ళీ కొంచెం విత్ సీడ్స్ రెడీ చేసుకోవడం, విత్తనాలు రెడీ చేసుకోవడం ఇలాగా. చూడండి ఎంత బాగున్నాయి, బుట్ట నిండిపోయింది కదా, చాలు ఎంత హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం అండి. ఈ రోజుకి ఇంకా పక్కాగా మంచి దోసకాయ పచ్చడి స్కిన్తో కలిపి చేయొచ్చు, దీన్ని తొక్క కూడా తీయక్కర్లేదండి. చక్కగా రెండు టమాటా పచ్చిమిర్చి వేసి మగ్గబెట్టి జీలకర్ర వేసి పచ్చడి చేసుకుంటే ఉంటుందబ్బా. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్ ఇంకో విషయం, మల్బరీ లాస్ట్కి వచ్చేసిందండి. ఇంకా అక్కడక్కడ ఉన్న నల్లగా అయిపోయి పళ్ళు కోసేద్దామని వచ్చాను. అయితే ఇది ఎందుకు అంత తొందరగా లాస్ట్కి వచ్చేసింది అనుకుంటున్నారు? మాకు ఎప్పుడు చాలా నెల రోజుల వరకు కోస్తుండేవాళ్ళం. ఈసారి మాత్రం చిన్న చిన్న పిట్టలు ఈ చెట్ల మీదే ఉన్నాయండి. ఒక పావురం అయితే చుక్కలుగా ఉంది, చుక్కలు ఉన్నాయండి ఆ పావురానికి, ప్లెయిన్గా లేదు, నల్ల పావురము, దాని మీద డాట్స్ వైట్ డాట్స్తో ఉంది. రోజు వచ్చిన పైకి వచ్చేసరికి ఆ మొక్క మధ్యలో కూర్చొని ఒలుచుకొని తింటుందండి చక్క మల్బరీ పళ్ళు. నిన్ను తిన్నివ్వండి, మనం ప్రత్యేకంగా పక్షులకు అవి చేసి ఇవి చేసి రమ్మని ఏదో బాధపడే కన్నా నా చక్కగా వచ్చి తినేళ్తుంది కదా, ఆహారం పెట్టిన వాళ్ళం అయ్యాం కదా పక్షికి, చాలా చాలా ఆనందం వేసింది. అందుకు త్వరగా అయిపోయాయండి. లేకపోతే ఇంకా చాలా రోజులు వచ్చిన కానీ అయితే లాస్ట్కి కొంచెం ఉన్నాయి కదా, సరదాగా కోస్తున్నాను. ఇంకొంచెం ఉన్న మరొక్కసారి కోసేస్తే అయిపోతాయి. ఇంకా అప్పుడు దాన్ని ఏం చెయ్యాలి, నేను మల్బరీ ప్లాంట్ని ఎలా పెంచుకోవాలనేది, అది మళ్ళీ దానికి ఎలా ప్రూనింగ్ చేసుకోవాలి, ఏం చేయాలనేది నెక్స్ట్ నేను అది హార్వెస్ట్ కాకుండా దాన్ని ప్రూనింగ్ చేసినప్పుడు చూపిస్తాను నేను. చూస్తారు కదా ఎన్ని పళ్ళు వచ్చాయో, ఎంత చక్కగా వచ్చాయో. ఇవి కూడా కొయ్యిపోతే ఆ పావురం వచ్చి తినేస్తుందేమో అని కొంచెం సరదా కోస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ చక్కగాను. వంకాయలు ఒక మూడు వంకాయలు వచ్చాయి, మొన్న వచ్చాయి మూడు, అన్నీ కలిపి కూర సరిపోతాయి. ఇదేమో చక్కగా మల్బరీ బుడం దోసకాయల దగ్గర పావు కేజీకి ఎక్కువే వచ్చాయి, పచ్చడి చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇంకా హార్వెస్ట్లు ఇంకా ఉన్నాయండి. చక్కగా పచ్చడి ఒకటేనా మరి ఫ్రై ఏం చేసుకోరా అన్నట్టుగా మధ్యలో కాకరకాయలు మొన్న ఒక నా మొన్న ఒక కొన్ని కాకరకాయలు తెంపాను, ఈరోజు మళ్ళీ పెరిగినవి ఉన్నాయి. మళ్ళీ ఇలాగ అన్నీ కలిపి ఈరోజు తెంపేస్తున్నాను. మంచి కాకరకాయ ఫ్రై చేద్దాం, బుడం దోసకాయల పచ్చడి, దోస కాకరకాయ ఫ్రై ఈరోజు మా రెసిపీస్. ప్రతిరోజు మా రెసిపీస్ ఏంటో కూడా మీకు చెప్పేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా చక్కగా లేత లేతగా కోసి అలా ఫ్రై చేసుకుంటే కాకరకాయ తినని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళకు కూడా మంచిగా ఉంటుందండి. లేత కాకరకాయలు వండుకుంటే ఎక్కువ చేదు ఉండదు. ముదురు కాకరకాయలు అయితే పిక్కలు తీసేసరికి ఏముండదు, బాగుంటుంది. కాబట్టి నేను కాకరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదొక హార్వెస్ట్ ఈరోజు. చూసారు కదా బీరకాయలు అలా వంకరలు తిరిగిపోయి ఉన్నాయి పందిర్ల మీద. ఇక్కడ ఒక కాకరకాయ ఉందండి, చాలండి. ఇందులో కొంచెం ఒక నాలుగు ఉల్లిపాయలు వేసామంటే మంచి ఫ్రై అయిపోతుంది. ఈ మాత్రం వచ్చాయి కదా చాలు, హ్యాపీ. మొత్తం మీద మనకి ఏదో ఒకటి కొనుక్కోకుండా మనకి కూరగాయలు మాత్రం మంచిగా ఆర్గానిక్ ఫుడ్ తినగలుగుతున్నాం కదా, ఇంకంతకన్నా ఇంకేం కావాలండి, చాలు ఎంత వచ్చినాను. అయితే పూజకు కూడా నేను ఎప్పుడు పూల చెట్లు చూపించడం అవ్వట్లేదు మీకు, ఎప్పుడు కూరగాయలే తప్ప. నాకు పువ్వుల మొక్కలు కూడా ఉన్నాయండి. మందారాలు దగ్గర ఏడెనిమిది రకాల మందారాలు ఉన్నాయి చక్కగాను. తెల్ల పూలు కింద ఉన్నాయి, నేను చూస్తే నేను అటు వీడియోలోని. అలాగే నా పూజ పువ్వులకైతే ఏ లోటు లేదని చాలా పూలతో పూజ చేసుకుంటాను డైలీ నేను. ఇప్పుడు మందార పూలు కోస్తున్నాను, అయితే ఎప్పుడు మీకు చూపించలేదు కదా, ఈరోజు చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చూశారు కదా. ఈ నా గార్డెన్ అంతా తిరిగి అన్ని హార్వెస్ట్లు వేసారు, కాళ్ళు పీకేసాయి, అందుకే ఇక్కడ కూర్చుండిపోయాను. ఇది మాకు పైన అరుగు, కింద ఒక స్టోర్ రూమ్ చూస్తే చాలా సామాన్లు ఉంటాయి కింద. నేను చేసుకున్న లిక్విడ్స్, ఫర్టిలైజర్స్ అన్నీ నేను పైన అంతా పందిరిలాగా వేసుకున్నాము. కొంచెం కాలు నొప్పి పెట్టినప్పుడు ఒక నిమిషం కూర్చొని మంచినీళ్ళు తాగడానికి, సేద తీరడానికి ఇలాగ ఒక అరుగోటు కట్టుకోండి గార్డెన్లోనే, కంపల్సరీగా ఉండాలి అమ్మాయి అని కూర్చోవడానికి. అప్పుడే మనకి హాయిగా అనిపిస్తుంది గార్డెన్లో, అంటే కంటిన్యూ పనిచేస్తే ఇంకా చిరాకుగా ఉంటుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. లోకా సంస్థ సుఖినో భవంతు. ఇది చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.